అలా అది చేస్తుంటాం. అట్లానే ఒక విషయం మన కోర్టు విషయంలో ఏంటంటే, నిన్ననే మన జిల్లా జడ్జి మేడం కోర్టు ఏం చెప్పిందంటే, కొన్ని సీసీలు సబ్ కోర్టుకు ట్రాన్స్ఫర్ చేయాలని హైకోర్టు ఆర్డర్ వచ్చిందట. సబ్ కోర్టులో ఇప్పటికే 1000 1200 కేసులు ఓఎస్ ఉన్నాయి, అలా 200 ఎస్సీలు ఉన్నాయట. మనకు అడిషనల్ కోర్టు ఇచ్చేదో కామన్ జీవో ఎక్కడో దృష్టిలో పెట్టుకొని మనం ఇక్కడ మన కోర్టుకు సీసీలను ఇక్కడ సపోర్ట్ అంటే మేము చెప్పినాం, మేడం మేమైతే హైకోర్టు రిప్రజెంటేషన్ చేసుకుంటాం, ఇది మాకు ఇది మంచిది కాదు, ఇది పద్ధతి కూడా కాదు, మీరు ఎంఎం కోర్టు ఏం తీసుకుపోయి అల్లా పోయి అల్లా పెట్టారు, మాకు అక్కడిక్కడ అన్నాడు. ఒక పోలీసు వాడు ఎన్ని కోర్టులు తిరుగుతారు, మేము కూడా ఎన్ని కోర్టులను తిరుగుతాం, అది ఒక సిస్టమ్ లేదు, పని లేదు, మళ్ళీ అవి చక్కగా డిస్పోజ్ కావు అంటే మరి నేను ఏం చేయాలి, మీరు ఏమైనా రిప్రజెంటేషన్ ఇయ్యి, నేను పంపిస్తాను. రిప్రజెంటేషన్ కాదు, హైకోర్టు పోయి మేము రిప్రజెంటేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాం అంటే చెప్పినట్టే మరి ఇవ్వండి, నాకు కూడా ఒకటి ఇవ్వండి అని చెప్పింది. మరి దీని గురించి రేపు నేను టైం ఇస్తే, మన పోర్ట్ఫోలియో జడ్జి గారు టైం ఇస్తే, ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టైం ఇస్తే నేను రేపు హైకోర్టు దాకా పోయేస్తా, హైకోర్టు దాకా పోయేస్తా. దానికి ఎందుకంటే మనందరికీ మీ అందరికీ చెప్తున్నాం, మరి మనం అందరం అయితే దాన్ని అగెనెస్ట్ చేస్తున్నాం కదా, ఈ సీసీలను సబ్ కోర్టు ట్రాన్స్ఫర్ చేయడం.
బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ రాచకొండ శ్రీరాములు గారి, అదేవిధంగా కార్యదర్శి మారుతి గారు, కార్యవర్గ ఆహ్వానం మేరకు ఈరోజు జగిత్యాల ప్రజలు గెలిపించిన శాసనసభ్యునిగా వచ్చిన సందర్భంలో ఆహ్వానించి స్వాగతించిన పెద్దలు, తండ్రి సమానులైన రేవంత్ రెడ్డి మామగారికి, మా నాన్నగారికి ప్రియ శిష్యులైన కోట భాస్కర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న ఎంతోమంది సీనియర్ న్యాయవాదులకు, గతంలో బార్ అసోసియేషన్కు సేవలు అందించిన వివిధ హోదాల్లోని న్యాయవాదులకు, యువ న్యాయవాదులకు పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇంతకుముందు రామన్న మాట్లాడుకుంటా, ఇక్కడ చిన్నప్పటికీ సీనియర్ కాబట్టి రామన్న రామన్న అదే అలవాటు, మాట్లాడుకుంటా మన న్యాయవాద కుటుంబం అని. మరి నిజంగా కూడా నేను జగిత్యాల చెప్తుంటా, జగిత్యాల నా కుటుంబం చాలా పెద్దది, నాది ఒకటి కాదు, నాకు 4 కుటుంబాలనే పెద్ద అని చెప్తాను. ఒకటి చిన్నప్పటి నుంచి ఆ గడియారం కాడ పెరిగి అన్ని వర్గాలు, ఇటు వైశ్యులు కావచ్చు, బంజారాలు కావచ్చు, బ్రాహ్మణులు, పద్మశాలీలు, ముస్లింలు, పోచమ్మవాడ, సర్కార్ బల్లే వీక్లీ బజార్ చదువుడు, న్యూ హై స్కూల్లో చదువుడు, ఎస్కేఎన్ఎల్ జూనియర్ కాలేజ్ చదువుతోటి అన్ని వర్గాలతో సంబంధం. ఈడికే వచ్చినాడు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మీరందరూ కూడా వేరే వాళ్ళకు మాట ఇచ్చున్నారు. ఇద్దరు కూడా పెద్ద నాయకులు, కేసీఆర్ గారి మీద పోటీ చేసిన వాళ్ళు. కేసీఆర్ గారే మూడో స్థానంలో ఉన్న గుర్తుపట్టుకొని నేను వచ్చిన. ఇక్కడికి వచ్చే వరకు అందరికి కూడా ఎంబరాసింగ్ సిచ్యువేషన్. నేను కూడా ఒకటే అన్న డాక్టర్గా సేవ చేసిన, విస్తృతంగా సేవ చేద్దాం అనుకుని వచ్చిన, అవకాశం ఇచ్చిన, ఓడిపోయినాం, ప్రజల మధ్యలో ఉన్నాం. 18లో జగిత్యాల పట్టణం కావచ్చు, అన్ని వార్డులలో మెజార్టీ ఇచ్చారు, అన్ని గ్రామాల మెజార్టీ ఇచ్చారు. 23లో కొద్దిగా గ్రామాలలో ఒక 2,000 తగ్గిన టౌన్లో అన్ని వార్డుల మెజార్టీ ఇచ్చారు, గెలిపించారు. ప్రభుత్వం మారింది, కొన్ని పరిస్థితులు, కొంత బాధ, ఇబ్బందులు, ఓసారి అవమానం అనిపిస్తుంది. అయినా కానీ మరి ప్రజలైతే నన్ను ఆకాంక్షించిండ్రో, ఇక్కడ ప్రగతి చూసి ఇంత ప్రతికూల పరిస్థితులు గెలిపించిండ్రో, నా ప్రత్యర్థి చాలా పెద్దవాడని గెలిపించిండ్రో, అలాంటి పెద్ద మనిషిని గెలిపించిన మనం పనిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు కలిసి పనిచేద్దాం అన్నప్పుడు కలిసి పనిచేసే నిర్ణయం తీసుకొని పేదవాళ్ళకి ఇండ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు మనం చేసి ఇప్పుడు కూడా దాదాపు 5 కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ ఇచ్చారు. చాలా చిన్న కోరిక కోరారు, అది పెద్ద విషయం కాదు. ఒక శాసనసభ్యుడిగా గెలిచి కలెక్టర్ గారితో బిల్డింగ్ ఇప్పించిన తప్పకుండా ఛాంబర్కు 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తాను. అభివృద్ధి విషయంలో మీకు నేను ఎక్కువ చెప్పేది లేదు, కానీ మీరు కోర్టుకు వచ్చేటప్పుడు పాత బస్ స్టాండ్ చౌరస్తాలో ఎట్లుండే, ఇవాళ మన పాత బస్ స్టాండ్ చౌరస్తా హాస్పిటల్ జరిపి, స్కూల్ జరిపి, పోలీస్ క్వార్టర్లు జరిపి, అప్పుడున్న గౌరవ జడ్జి గారిని ఇక్కడ కలిసి హైకోర్టుకు రాసి మనం పర్మిషన్ తెచ్చుకొని ఈ కోర్టు కొంత జరిపిన తర్వాత ఎంత విశాలంగా అయిందో మర్చిపోయి ఉండొచ్చు, కానీ కొద్దిగా యాదికి తెచ్చుకుంటే మనకు తెలుస్తుంది. పోరాని పరిస్థితి ఉండేది బయటకు వెళ్ళినాక. ఈ రకంగా 993 మీటర్లు కొత్త బస్ స్టాండ్ నుంచి రామాటాకీస్ దాకా మనం పెద్ద పెద్దగా ప్రభుత్వ స్థలాలు చేయడమే కాదు, రోడ్ వేసుకున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాం. మీరు చూడండి, మన కోర్టు ముందట, ఆర్డీఓ ఆఫీస్ ముందట, జగిత్యాలలో ఎక్కడ కూడా అలాంటి డ్రైనేజ్ ఎన్నడూ కూడా కట్టిన దాఖలు లేవు. 993 మీటర్లు మామయ్య ఇంటి ముందట, మహిళా డిగ్రీ కాలేజ్ ముందట కూడా అట్లనే డ్రైనేజ్ కట్టేసాం, వెనక జరిపేసి. స్కూల్ ముందట అంతే, హాస్పిటల్ ముందట అంతే. ఆ రకంగా 993 అంటే 1 కిలోమీటర్. ఇది ఈ రకంగా జగిత్యాల పట్టణంలో చేయాలని ఆకాంక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు అత్యధిక నిధులు ఇచ్చిన పట్టణం ఏదంటే అది జగిత్యాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా వారు వస్తున్నారు, ఇంకా ప్రోగ్రాం చేత మీ అందరూ ఈ సందర్భంలో నన్ను పిలిచి ఆశీర్వదించిన సందర్భంలో మరి అప్పీల్ చేయొచ్చా రాదా అంటే మామయ్య అన్నారు చేయొచ్చు అని చెప్పి చేద్దామా. నాతో కలిసి పనిచేసే వాళ్లకు ఈ మున్సిపల్ ఎలక్షన్లో విజయం సాధించేలా చూడాలి. అందరికీ ధన్యవాదాలు.
జడ్జి గారి ద్వారా చేయండి. న్యాయశాఖ మంత్రి గారే ముఖ్యమంత్రి గారు కాబట్టి, న్యాయశాఖ మంత్రి గారే ముఖ్యమంత్రి గారు కాబట్టి ఒక ప్రతిపాదన మీరు ఏదైనా చేసి ఇస్తే, రిప్రజెంటేషన్ ఇస్తే నేను తప్పకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి వారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తా. అట్లనే కొత్త బిల్డింగ్ కూడా ప్రపోజల్స్ అన్ని రెడీ అవుతున్నాయి. మరి సందర్భంగా.